Hi friends, welcome back to Jaya Yash village home vlogs. Good morning అండి అందరికీ. ఈరోజు మా వారు పనిలోకి వెళ్ళిపోయారు, పిల్లల్ని ఏమో స్కూల్కి పంపించేసాను. సండే చికెన్ చేసుకోలేదని చెప్పి ఈరోజు మా సెంటర్లోకి నాన్ వెజ్ ఐటమ్స్ వచ్చినాయి. అందులో ఏది బాగుంటుంది తెచ్చుకుందాం మనం. ఈరోజు ధూమ్ ధామ్ అంటూ వంట చేసేస్తాను నేను. అలాగే మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొందరికి వీడియో రికమెండ్ చేస్తుందంట యూట్యూబ్. తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకొందరికి షేర్ చేయండి వీడియోస్. మన ఛానల్ని కూడానే మీరు షేర్ చేయడం వల్ల మన ఫ్యామిలీ సభ్యులు ఇంకొందరు చేరతారు, తప్పకుండా మర్చిపోకండి. ఇప్పుడు మనం సెంటర్కి వెళ్ళి ఏమేమి నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయో అన్నీ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అవన్నీ నేను పొద్దుటే ఉతుక్కున్న బట్టలు ఫ్రెండ్స్. ఎన్ని బట్టలు ఉతికేసాను. ఇది మా వీధి ఫ్రెండ్స్, ఇదివరకే చూశారు కదా. ఇలా వెళ్ళి ఇలా ఈ పక్కకి తిరగాలన్నమాట. ఇప్పుడు చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి, చేతితో పట్టుకోనాక సెల్లు. పొద్దున్నే కుర్రోడు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు చూసి చెప్పమన్నా నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పి, ఉన్నాయమ్మా అన్నాడు. ఇప్పుడు ఉన్నాయో లేదో. నేను వస్తున్నాను ఆగు. కొంచెం వాతావరణం డల్గా ఉంది ఫ్రెండ్స్, మబ్బుగా, అందుకే అలా పడుతుంది.
ఎలా పడుకున్నాయో ఎండకి. వచ్చినాయి నాన్ వెజ్ ఐటమ్స్. మా వారికి ఇష్టమని ఉంటాయో ఉండవు. ఆ పాప చూసారా నా వెనకాల చెప్తుందో వీడియో తీస్తున్నానని.
తమ్ముళ్ళేడా?
పచ్చిరొయ్యలు ఎట్టుండో వంద రూపాయలు పచ్చిరొయ్యలు
అక్కడేనా
అవి తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ మనం ఈరోజు.
మీది? అక్కడేనా?
అక్కడ అండి, అక్కడ ఉంటున్నాం అండి ప్రస్తుతానికి, అక్కడ ఉంటున్నాం, అద్దుకుంటున్నాం అండి అక్కడ.
అన్ని చేపలు తీసి ఎక్కడ పంపుతావు దాన్ని? మొత్తం సెల్లల్లోకి అన్ని వాటిల్లోకి వచ్చేస్తున్నాయి.
చూతాలే, అదే
యూట్యూబ్లో పెడుతున్నానండి.
ఆ అన్ని సెల్లల్లోకి వెళ్ళిపోతున్నాయి.
తీసుకుంటాను.
ఎంతటి అండి?
యాభై యాభై అమ్మా, ఓ యాభై అట్ట
ఇవన్నీ తీస్తే సెల్లల్లోకి అన్ని మొత్తం ఎక్కడ లేని సెల్లల్లోకి వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ.
చేపలేమనా?
చేపలు
అలాగే వెనక కాలితే ఇలా కొంచెం తీసుకుంటే అయిపోద్ది.
మా ఆయన వస్తారు కదండి మీ దగ్గరికి.
అప్పుడు మేనేటి ఇవాళ పల్లెకి వెళ్ళిపోయినట్టున్నాడు.
ఎల్లు ఎల్లు అమ్మ వెళ్ళారండి.
ఇలాగా పొద్దున్న వెళ్ళిపోయాడు, అందుకే రాలేదు. లేకపోతే వచ్చింది. చాలా మీ తలకట్ట ఏమొద్దా
వద్దండి,
తెల్లదాలు గొడవ నీకు. మేము అంగరత్తాడు వాళ్ళు కావాల్సింది.
మా నాన్నగారండి.
మీ నాన్న అతనా?
ఎవరి కోళ్ళమ్మ నువ్వు?
ఆ శివరా చాలా
అక్కడ
ఓహో,
ఆడేంటి రెండు మరి చాలా తక్కువ వేశారు.
అవన్నీ ఫోటో
అయ్యా అప్పుడు చాలా పెట్టుకుంటున్నారు అయ్యా.
అవన్నీ ఫోటో తీసుకో.
ఏ చేపలండి మరి నాకు పేర్లు తెలవు.
అవి గొరసలు,
ఇవేమో పండుగప్పలు అంటారు వీటిని, సందువాలు.
చదువులు, అవి దొందులు, గులగింతలు, కానగదులు,
ఇవి ఇవేమో గులిగింతలు, ఇవి కానగొరసలు,
ఈ చాలా మెత్తపడిపోయి జావ అయిపోయినాయి.
అవి పొట్టు
ఇవేమో మెత్తకూడదు. మిమ్మల్ని అయితే తీత్తలేదులేండి బాబు.
వాడి వాడి ఇలాగ వెళ్ళలేదా?
ఆ చేప నాకు సెల చూసుకో, సెల చూసుకో, అవన్నీ వస్తాయి నీ సెల్ల.
ఉన్నాడా? కేక డబ్బులు వాళ్ళు వస్తున్నాడు, ఇలాగా వస్తాడు
ఎలాగైనా అదొక పంచాయతీ కూర్చున్నాను.
వస్తాడా? రైలు ఎక్కడున్నా? ఏ రైలు కావాలికే?
ఎందుకు అలా శుభ్రం మెత్తపడిపోయినాయి జావ అయిపోయినాయి.
అవి ఎలాగుంటాయి గులివిందలు? అమ్మ గులివిందలు ఎలాగుంటాయి?
ఏంటి
ఈ ఈ బట్టి పోయి ఇప్పుడు ఈ కొనుక్కునే వాళ్ళు ఐదు వందలు అలా
ఫ్రెష్ ఫ్రెష్గానే ఉన్నాయి ఫ్రెండ్స్ రొయ్యలు.
ఎన్ని రైలున్నా వందకి యాభై తక్కువ వస్తున్నాయి.
కుర్రోడు చలి చేపలు.
యాభై వంద.
ఓకే ఫ్రెండ్స్, రొయ్యలు కొన్నాను, ఇంటికి వెళ్ళి వంట చేస్తాను ఫ్రెండ్స్ ఈరోజు పచ్చి రొయ్యల కూర. ఓకే ఫ్రెండ్స్, మా వీధికి వచ్చేసాను, ఇంటికి వెళ్ళి వంట చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే తెచ్చేసాను రొయ్యలు. ఈ కాడ నుంచి వంట చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పొయ్యి అంటించుకున్నాను, ఎసరెడతాను ఫస్ట్. ఎసరు చూసుకుంటా కూర కూడా ప్రిపేర్ చేస్తాను అనమాట. నిన్న తెప్పించాను ఫ్రెండ్స్ కేజీ బియ్యం, అర కేజీ బియ్యం వండాను. ఇప్పుడు అర కేజీ బియ్యం వండుతాను. ఇలా శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకుని ఎసరు పెట్టుకుంటాను. తర్వాత కారిపోతాను. ఓకే ఫ్రెండ్స్, ఇందాక తెచ్చుకున్న రొయ్యలు సూపర్ ఉన్నాయి. రొయ్యలు అయితే ఫ్రెష్ ఫ్రెష్గా.
కోళ్ళు ఇప్పుడు ఇంకా అర్థం మానలేదు. అన్ని రకాలు ఉండగా ఇయ్యే ఎందుకు తీసుకున్నానంటే ఫ్రెండ్స్, మా ఆయనకి ఇష్టం పచ్చి రొయ్యలు అంటేనే. ఇక్కడికి వచ్చేస్తుంది ఇది. రొయ్యలు చేయడం అయిపోయింది. అన్నం ఇంకా పొంగు రాలేదు. పొంగింది పొంగింది అన్నం. రొయ్యలు చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. సరిగ్గా రొయ్యలు చేయడం అయిపోయేటప్పటికి అన్నం కూడా పొంగొచ్చింది. ఓ పక్క అన్నం చూసుకుంటా ఓ పక్క రొయ్యలు చేసేసుకున్నాం. ఇలా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, నీసు వాసన పోద్ది శుభ్రంగా.
ఇవి శుభ్రంగా పట్టుకెళ్ళి పారబోసేస్తాను. అలా పక్కనుండమ్మా కాసేపు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మూడు సార్లు శుభ్రం చేసుకున్నాను కాబట్టి ఎత్తుకుపోతే ఇప్పుడు కానీ కానీ శుభ్రంగా వండుకున్నట్టు పోయినట్టు అందులో పెడదాం. చేతులు కడుగు అన్నం తెగ పొంగిపోతుంది, అన్నం పొంగిపోతుంది. ఈ నీళ్ళు పారబోసి తెచ్చుకుందాం. పొంగిపోయింది అన్నం. కత్తిపీటకు పొద్దున లేదని కొడవలతో కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. పొయ్యి కాడ వీటి వచ్చేస్తుంటుంది. అక్కడికిక్కడికి తిప్పుతాం ఎందుకని చెప్పి ఇంక అన్నీ దిక్కున పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలు కూడా లేరు కదా, గబుక్కున ఏదన్నా ఏమంటే ఇవ్వ నాకు. చో ఏ ఏళ్ళు రాకండి బాబు, దూగరు వచ్చేద్ది.
ఉల్లిపాయలు కొత్త అయిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటకాయ ఒక టమాటకాయ కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటకాయ బొడ్డు తీసేసుకుని కోసుకోవాలా. కూర ఎంత అవ్వదు కదా పచ్చి రొయ్యల కూర, అందుకే కలుపు అనమాట, కొంచెం గ్రేవీ కోసం. ఈ వంకాయ పుచ్చింది, ముందు కోసిన వంకాయ ఏమో బాగానే ఉంది. చిచ్చి ఇంకోటి కోసేద్దాంలే, ఇది పుచ్చిపోయింది. కోసేసుకున్నాను. కూర తాలింపు పెడతాను ఇప్పుడు. కొద్దిగా నూనె వేసుకుంటున్నాను. అది నూనె వేడెక్కిపోయింది. ఉల్లిపాయలు వేసినప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే బేగా మగ్గుతాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు.
గరం మసాలా, అల్లం వెల్లుల్లి గరం మసాలా అన్నీ వేసి నూరను. అది బాగా వేపి అప్పుడు వేస్తాను రొయ్యలు. వాటర్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ తీసుకుంటే బాడీ ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. బాగా వేగిపోయి మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు కూడా వేగిపోయి ఉప్పు కారం పసుపు వేసేసుకుంటాం. చిటికెడు పసుపు, కొద్దిగా కొంచెం వాటర్ వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇవన్నీ తీసి లోపలికి పెట్టుకుంటాను. దీపాలు అన్నీ ఒకసారి పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, అన్నం వండేసాను, కూర కూడా అయిపోయింది చూడండి. పచ్చి రొయ్యలు వంకాయ వండాను ఫ్రెండ్స్.